ఓ బండి దాన్ని పంపించి ఆ బండి అయిపోయిన తర్వాత దాని ఎదురు ఇంకో దాని అది కూడా తెచ్చినట్టున్నాడు. ఏం టీవీలో వద్దాం అనుకుంటున్నా, లైవ్ వస్తా కావాలంటే చెప్పు.
గుండెల మీద గుర్తురా లోపల నుంచి తోసుకుని వచ్చారు.
ఎవరు గుద్దారు?
సీసీ కెమెరా తీయండి, తీయండి, ఏం జరిగిందో సార్ చూపించండి సార్, చూపించండి. మీ మెడికల్ షాప్ దగ్గర నన్ను ఇట్లా ఎదురు రమ్మల మీద తోసుకుంటూ వచ్చారు. వీడియో తీయండి, కనిపించింది.
మీకు
కాదంటే మీ చెప్పు తీసుకొని నేను కొట్టించుకుంటా, లేకపోతే మీరేం చేస్తారు?
అక్కడ లైన్ లో రమ్మని పెట్టి ఉంది కదా బోర్డు.
లైన్ లో తీసుకొని మందులన్నీ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత సార్ ఎంత అవుద్ది అని అడిగాను సార్. మీరున్నారా సార్? ఎంత ఇది అని అడిగా సార్. ఈ మందులు ఎంఆర్పి ఎంత అండి అని అడిగితే అవన్నీ చెప్పాం, పో బయటకంటే. ఏంటి సార్ ఎక్కడి నుంచి తీసుకొస్తాం?
వాళ్ళు వెళ్దామని చెప్పి వస్తారు. మీరు అంత మాత్రం దానికే కనీసం ఒక మాట కూడా చెప్పకుండా బండి గాలి తీసేసి ఎవరిని
మీరు అడిగారా ఎవరినన్నా? మీరు ఎవరినన్నా అడిగారా? మేము మీకు చెప్పడానికి మీరు అడిగారా ఎవరన్నా? మీకు తెలియనప్పుడు మీకు తెలియదు అంటున్నారు.
మమ్మల్ని అడుక్కోకుండా మీరు గాలి తెస్తారన్న, మీరు మమ్మల్ని గాలి తెస్తారన్న, బండి గాలి తెస్తారన్న.
అడిగారా ఎవరినన్నా? ఏది మేము తీసామని ఎవరు చెప్పారు?
నేనే రుజువు, ఈమె రుజువు, ఆయన చూశాడు, ఆయన చూశాడు, నా సంబంధం లేని చూశారు.
నేను కళ్ళారా చూసాను సారు, నేను చూశాను సారు. ఆయన ఏమి బుక్కు చూశాడో నేను చెప్తాను.
సార్ చెప్తున్నారు అన్యాయం జరిగి చెప్పాలన్నా, చెప్పకపోతే అందరు బతుకులు ఇంతే. చెప్పాలి.
టెన్షన్ మెంటాలిటీతో హాస్పిటల్ దగ్గరికి వస్తారు. మీ సెక్యూరిటీ ఉంది ఇక్కడ. నేను కాదని వచ్చి నేను స్పీడ్ గా అన్ఎక్స్పెక్ట్ గా కొంచెం ఇబ్బందిగా ఉంటే నేను వచ్చి బండి అక్కడ ఆపాను.
లోగో చూపించి జూమ్ చేయి.
ఆపి నేను అటు నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంతలో అతను వచ్చి గాలి తీసేసాడండి. కనీసం చెప్పాల్సిన రెస్పాన్స్ అన్న ఉంది కదా, ఎందుకు బాబు ఇక్కడ పెట్టావన్నా అనవచ్చు కదా. అదేమి లేకోకుండా గాలి తీసేసి నీ దిక్కున్న సాటి చెప్పుకో, నీకు ఇష్టం వచ్చిన కేసు పెట్టుకొని ఒక సమస్యని దగ్గర దగ్గర 20 మంది సెక్యూరిటీ గార్డులు వచ్చి మాట్లాడుతున్నారు. ఆ పని వదిలేసి ఇక్కడ మాట్లాడుతున్నారు.
నేనండి నిన్న అక్కడ బైక్ పెట్టాడండి.
అతను గాలి తీయటం మీరు చూసారా?
వాళ్ళ పేషెంట్ అర్జెంట్గా రమ్మన్నారని చెప్పేసి బైక్ పెడితే ఇల్లు వచ్చే లోపల గాలి తీసేశారు. అక్కడ అడిగితే నేనే అడిగింది ప్రత్యక్షంగా నేను అడిగా, ఏమయ్యా గాలి తీస్తే ఇక్కడి నుంచి 4 కిలోమీటర్లు అసలు గాలి పంచర్ షాపు ఎక్కడా ఉండదు, ఎలా పోవాలి? పేషెంట్లని ఇలా ఇబ్బంది పెడితే మీరు అసలు మీరు పేషెంట్లకి ఎక్కడికి పోవాలి ఎట్ట పోవాలి అనేది మీరు చెప్పాలా? మీరు గాలి తీస్తే ఎంత ఇబ్బంది పడతారు అని అంటే అతను మా మీదకి నలుగురు వచ్చేసారండి, నా మీద కొట్లాడుకొచ్చారు.
గుండెల మీద తోస్తున్నారండి. ఏంటంటే దొంగల్లా దుర్మార్గంగా సార్,
ఎంత దుర్మార్గంగా ఉన్నారు వీళ్ళు.
సెక్యూరిటీ వాళ్ళు సెక్యూరిటీ పని చేయట్లేదండి, రౌడీస్ లా చేస్తున్నారు.
నేను కంట్రోల్ రూమ్కి వెళ్ళి
రౌడీజం చేస్తున్నారు సార్ సెక్యూరిటీ.
ఈ హాస్పిటల్ పేరుని నాశనం చేద్దామని చేస్తున్నారు.
కంట్రోల్ రూమ్కి వెళ్ళి ఒక్క నిమిషం అండి.
కింద అంతా బాగా చూశారు sir. After all medicine, sorry sir, మామూలు మందులు తీసుకుందామని వస్తే ఒక వ్యక్తి సార్, సార్ మందులన్నీ బాగా ఇచ్చారు సార్, బిల్లులు అయితే అడిగితే బిల్లులు పనిచేయట్లేదు అన్నారు సార్. ఎంఆర్పి ఎంత అయింది సార్ అని అడిగాను సార్. ఎంఆర్పి ఎంత అయింది అని అడిగితే ఫస్ట్ 500 ఇస్తే 50 రూపాయలు చిల్లర ఇచ్చారు సార్. తర్వాత మళ్ళీ ఎంత అయిందంటే 80 రూపాయలు అయింది అన్నారు సార్. సార్ 80 రూపాయలు అయింది, ఓకే సార్, ఇది ఎంఆర్పి రావట్లా, ఏమైనా తగ్గిస్తున్నారంటే తగ్గిస్తున్నారు సార్. దాని మీద ప్రైజ్ ఎంత అని అడిగాను సార్. ఏంటి అవన్నీ నీకు చెప్పాలా, లేదు అంతే అని బయటకు వచ్చేసారు సార్. బయటకు వచ్చినప్పుడు అదేంటి గురు అలా కరెక్ట్ కాదు కదా, నేను కష్టపడిన డబ్బు, నేను డబ్బు నిన్ను అడుగుతున్నాను, ఎంత అని అడిగినందుకు నువ్వు అంత సీరియస్ అవుతా అంటే దా మెడలోంచి ఐడి కార్డు తీసేసి రా బయటికి వెళ్ళి చూసుకుందాం ఏమనంటే, బయటికి వెళ్ళి చూసుకున్నాం ఏంటి సార్ ఇక్కడ మాట్లాడినంటే నేను ఒక్కనే అయిపోయి ఏం మాట్లాడకపోతే నా పక్కన ఒక ఓల్డ్ పర్సన్ వచ్చి ఏమంటే ఆ కుర్రోడు అడిగేది న్యాయమే కదా, మరి అతను ఎంత అని అడిగినప్పుడు చెప్పాలి కదా అనేపాటికి ఆ చుట్టుపక్కల ఉన్న సెక్యూరిటీలు అందరూ వచ్చేసి ఇప్పుడు ప్రెజెంట్ మీరు వెళ్ళి లైవ్ అక్కడ సీసీ ఫుటేజ్ తీసినా కూడా అదే ఉంటది సార్, తేడా ఉండదు. అందరూ వచ్చేసి మీద మీదకి వచ్చేసి తోసేసి బయటికి తోసేశారు సార్. చాలా అన్యాయం జరుగుతుంది సార్. ఆఫీసర్లు అందరూ పెద్దోళ్ళు అందరూ మంచోళ్లే సార్. ఈ డాక్టర్లు కూడా చాలా మంచోళ్ళు సార్. కింద స్థాయిలో ఉన్న వాళ్ళే చాలా నీచంగా చూస్తున్నారు సార్. ఇక్కడికి వచ్చిన పేషెంట్లు కానీ ఏమన్నా ఎంత హీనంగా చూస్తున్నారు సార్. ఇంకో ఈ అన్నగారు అక్కడ గాలి పెట్టుకుంటే టైర్లో గాలి తీసేశారు సార్.
నేను.